ఫార్మాసిటీ రద్దు వెనుక వేల కోట్ల భూకుంభకోణం ఉందని మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఫార్మాసిటీ పేరిట సేకరించిన భూములను ఇతర రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వినియోగిస్తే చూస్తూ ఊరుకోమన్నారు. 14,000 ఎకరాలను తాము సేకరిస్తే ఒక్క ఎకరం కూడా సేకరించకుండా CM Revanth Reddy future city, fourth city అంటూ ఫోర్ బ్రదర్స్ కు రియల్ ఎస్టేట్ దందా కోసం ఇవ్వాలని చూస్తున్నారని ఆరోపించారు. న్యాయమూర్తులు సైతం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో గురువారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్న కేటీఆర్ సిరిసిల్లలోని telangana భవన్లో మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకేం తెలవదు, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండానే 35,000 ఉద్యోగాలు ఇచ్చినామంటాడు. 22 మంది నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోడు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే స్పందించడు. సిరిసిల్ల నేతన్నలు ఉపాధి కోసం బతుకమ్మ చీరల పథకాన్ని తెస్తే దాన్ని బంద్ చేసిండ్రు. కేసీఆర్ కిట్లు లేవు, రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు. సిరిసిల్ల కేడేలలో 3,312 కోట్ల ఆర్డర్లు ఇచ్చి 200 కోట్లు బకాయిలుంటే మేమే ఇస్తున్నామని పోజులు కొడుతున్నారు. మళ్లీ మా ప్రభుత్వమే వస్తుందనే అంచనాతో డబుల్ బెడ్రూమ్ ఇల్లును కట్టి లబ్ధిదారులకు అందించలేకపోయాం. రైతుల రుణమాఫీ కాలేదు, రైతు భరోసా సీజన్ అయిపోయినా అందలేదు. కాంగ్రెస్ ఊళ్లలోకి వెళ్తే రైతులు తన్నేటట్లు ఉన్నారని కేటీఆర్ దుయ్యబట్టారు. కొందరు అధికారులు ఆల్ ఇండియా సర్వీస్ స్థాయిలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తల్లా పనిచేస్తున్నారని, ఇష్టారాజ్యంగా పనిచేస్తే ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా వడ్డీతో సహా చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించారు. రిటైర్ అయి వెళ్లిపోయినా జరిగిన నష్టాన్ని సంబంధిత అధికారి నుంచి రికవరీ చేస్తామని హెచ్చరించారు. ఇక ఫార్మాసిటీ వ్యవహారంలో 4 కోట్ల telangana ప్రజలతో పాటు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని కేటీఆర్ మండిపడ్డారు. ఫార్మాసిటీ పేరు మార్చి future city, fourth city, artificial intelligence, AI city అని రకరకాల కొత్త పేర్లను తెరపైకి తెచ్చి అతిపెద్ద కుంభకోణాన్ని స్కెచ్ వేసింది. ఈ మేరకు కేటీఆర్ గురువారం బహిరంగ లేఖ రాశారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం ఫార్మాసిటీపై స్పష్టమైన ప్రకటన చేయడంతో పాటు హైకోర్టుకు వాస్తవ పరిస్థితిని తెలియజేయాలని డిమాండ్ చేశారు.